నమస్తే మాస్టర్స్. ప్రతిరోజు శ్రీమద్భగవద్గీత విజ్ఞాన సారం బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అందించింది మనం తెలుసుకుంటున్నాం. అందులో ప్రతిరోజు అద్భుతమైన విషయాల్ని మనం తీసుకుంటున్నాం. కాబట్టి లైక్ చేయండి, వాచ్ చేయండి, షేర్ చేయండి. అద్భుతమైన జ్ఞానాన్ని ప్రతిరోజు మనం విందాం. ఓకే మాస్టర్స్, PMC Sri గిజాని లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని కొంచెం ముందుకు తీసుకువెళ్దాం. అలాగే ఈరోజు యుక్తమైన ఆహారము, నడత, కర్మాచరణ, యుక్తమైన నిద్ర, మెలకువ కలిగి ఉన్నవాడికి మాత్రమే దుఃఖాలను పోగొట్టే ధ్యాన యోగం సిద్ధిస్తుంది. యుక్తమైన ఆహారం, నడత, కర్మాచరణ, యోగమైన నిద్ర, మెలకువ కలిగి ఉన్నవాడికి మాత్రమే దుఃఖాల నుంచి పోగొట్టే ధ్యాన యోగం సిద్ధిస్తుందంట. యుక్తమైన ఆహారం అంటే సరి అయిన ఆహారం అని. మన నడక సరిగ్గా ఉండాలి, కర్మల్లో ఆచరణ సరిగ్గా ఉండాలి. అలాగే యుక్తమైన నిద్ర, నిద్ర కూడా అతిగా చేయకూడదు. ఎందుకంటే తెల్లవారుజాము 3 నుంచి బ్రహ్మముహూర్తం దగ్గర నుంచి మనం ధ్యాన సాధనలో ఉండాలి. అలాగే రాత్రిపూట కూడా పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ అయినా మెడిటేషన్ చేసి నిద్రపోవాలి. ఈ రకమైన నిద్ర ఇవన్నీ ఉన్నప్పుడు దుఃఖం ఆటోమేటిక్గా పోతుంది అని చెప్తున్నారు. వాళ్ళకి యోగం కూడా సిద్ధిస్తుంది అని తెలియజేస్తున్నారు. ధ్యానానికి చాలా అనుకూలమైన ఆహారం సాత్విక ఆహారము. ఇది ఆయువుని, బలాన్ని, ఆరోగ్యాన్ని, సుఖాన్ని వృద్ధి చేస్తుంది. ఎక్కువగా తిని భుక్తాయాసంతో, తక్కువగా తిని ఆకలితో బాధపడక అవసరానికి అనుగుణంగా యుక్తమైన ఆహారం మితంగా తీసుకోవాలి. యుక్తాహారం అంటే శాకాహారం. శాకాహారమే సరి అయిన ఆహారం అని తెలియజేస్తున్నారు. ఎక్కువగా తినేయడం, తక్కువగా తినడం వల్ల, ఎక్కువగా తినడం వల్ల భుక్తాయాసం ఉంటుంది, తక్కువగా తినడం వల్ల ఆకలితో బాధపడుతున్నారు. బాధపడక సరి అయిన ఆహారం, యుక్తమైన ఆహారం అంటే మితంగా మధ్య మార్గంలో తినాలి. ఎక్కువ కాదు, తక్కువ కాదు. ఒకంత ఇంకా తినాలనగా ఆపేస్తే బాగుంటుంది. అది యుక్తమైన ఆహారం. అలాగే శాకాహారమే తినాలి, అదే యుక్తమైన ఆహారం అని తెలియజేస్తున్నారు. యుక్తాహారం అంటే సాత్విక ఆహారము. శ్రేష్టమైన యుక్తాహారం అంటే ఫలాహారం. ఆకలి ఉన్నప్పుడే తినాలి. ఆకలి ఎంత ఉందో అంతకన్నా 2 ముద్దలు తక్కువే తినాలి. వారానికి ఒకరోజు నిరాహారిగా ఉండాలి, అంటే ఉపవాసంతో ఉండాలి. లంకణం పరమ ఔషధం కదా. లేకపోతే స్వప్నం అంటే నిద్ర. మనిషికి శారీరక అవసరం, మానసిక అవసరాలకు అనుగుణంగా సరి అయిన నిద్ర నిద్రించాలి.
యోగంతో కూడుకున్న నిద్ర, యోగ నిద్ర సరి అయిన నిద్ర. మన కర్తవ్య నిర్వహణకు మనం చేసే చేష్టలు ధర్మంగా, ధర్మయుక్తంగా ఉండాలి. అలాగే యుక్త విహారాలు చేయాలి. పక్కవాడిని కష్టపెట్టి మనం సుఖం పొందడం కాదు. పక్కవాడి సుఖం కూడా మన సుఖంతో కలిసి మిళితంగా ఉంటే అది యుక్త విహారం అనిపిస్తుంది. కేవలం మన సుఖం కోసం మన చేష్ట అది అయితే అది యుక్తమైనది కాజాలదు. మనం తిరిగే ప్రదేశాలు మానసిక ప్రశాంతతను కలిగించేవిగాను ఇంకా తోడ్పడేవిగాను ఉండాలి కానీ ఉద్రేకాలను ప్రకోపింపచేసేవిగా ఉండకూడదు. అంటే విహారాలకు వెళ్ళినా కలిసిమెలిసి వెళ్తూ ఉన్నప్పుడు అందరితో పాటు ఉండాలి, ఆనందంగా ఉండు, కలిసిమెలిసి ఉంటూ చేస్తూ ఉంటే బాగుంటుంది. మన సుఖం కోసం ఎప్పుడు మన చేష్టలు ఉండకుండా అందరి సుఖం కూడా చూసుకుంటూ మనం కూడా అలా ప్రవర్తించే విధానం అలా ఆ విధానంలో ఉండాలి అని తెలియచేస్తున్నారు. లేకపోతే ఆ విహారాలకు వెళ్ళిన దగ్గర కూడా ఫైటింగ్ చేయాల్సి వస్తుంది. హ్యాపీగా ఎంజాయ్ చేయాల్సిన టైంకి అక్కడ సరి అయిన అండర్స్టాండింగ్ లేకపోతే అక్కడ కూడా సరిగ్గా మనం హ్యాపీగా ఉండలేము. అదేవిధంగా మనం సరి అయిన జ్ఞానాన్ని అంతే అవబోధనను సంపాదించుకోవాలి. తన్ను తాను తెలుసుకునే జ్ఞానమే సరి అయిన జ్ఞానము, సరి అయిన అవబోధ. ఈ విధమైన యుక్త యోగం ద్వారా మాత్రమే దుఃఖం హరిస్తుంది. దుఃఖం హరించడానికి యోగ సాధన చేయాలి, యోగ సిద్ధి పొందాలి. తన్ను తాను తెలుసుకునేవాడే జ్ఞానం, సరి అయిన జ్ఞానము, సరి అయిన అవబోధ. ఆ యుక్త యోగం ద్వారానే దుఃఖం హరిస్తుంది అని మనం తెలుసుకుంటున్నాం. మనసుతో ఇంద్రియ నిగ్రహం చేసి ధీరుడై ప్రాపంచిక విషయాల నుంచి బుద్ధిని దూరం చేసి మనసును ఆత్మలోనే సంయమనము చేసి ఇతర ఆలోచనలు చింతలు లేకుండా ఉండాలి. అంటే మనం ఎంతసేపు మనసుతోనే ఉంటూ ఉంటాము. ఆ రకంగా ఉండకుండా ఇంద్రియాలపై నిగ్రహం ఉంచాలి అంటే ధ్యానం తప్పనిసరి. ధీరుడై ప్రాపంచిక విషయాల నుంచి బుద్ధిని దూరం చేసి మనసును ఆత్మలోనే సంశయనం చేసుకోవాలంటే ఎప్పుడూ ఆత్మలోనే స్థితమవుతూ ఉండాలి. మనసుతో బుద్ధితో కాకుండా ఆత్మతో మనం స్థితమై ఉన్నప్పుడు అన్ని రకాలుగా బాగుంటుందని తెలియచేస్తున్నారు. బాహ్య చింతనకు అలవాటు పడిన మనసు బుద్ధిని నిగ్రహించి ప్రాపంచిక విషయాల నుంచి దూరం చేసి అంతర్ముఖ అయ్యేటట్టు ఆత్మలో స్థితమయ్యేటట్టు చేయాలి. మళ్ళీ మళ్ళీ మనసు ఇతర విషయాల ఆలోచన ఏవి వచ్చినా వాటిని వెంటనే వదిలిపెట్టాలి. ఇలా నెమ్మది నెమ్మదిగా ధైర్యంగా ప్రయత్నం కొనసాగించాలి. ధ్యాన సాధనలో సహనమే మహా సాహసం. ధ్యాన సాధనలో సహనమే మహాధైర్యం.
అంటే ధ్యాన సాధన చేసిన వాడికి మెల్లిమెల్లిగా ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ వెళ్ళాలి, సహనంతో ఉండాలి. అంటే ఒక్కసారి వచ్చేది కాదు అది. మన నిరంతరం జీవితంలో ప్రతిరోజు సాధన చేస్తూ చేస్తూ ఉంటేనే అది సాధ్యమయ్యేది. కాబట్టి మనకి ధ్యాన సాధనలో సహనమే మహా సాహసం అన్నారు. అలాగే ధ్యాన సాధనలో సహనమే మహాధైర్యం, ఆ సహనంతో ఉండడమే మహాధైర్యం అని కూడా చెప్తున్నారు. చంచల స్వభావం కలిగి ఉండి ఎంతమాత్రం నిలకడలేని మనసు ఎక్కడెక్కడో సంచరిస్తూ ఉంటే అక్కడి నుంచి దాన్ని మరలించి ఆత్మలో నిలిచేటట్టు చేయాలి. మనసు అనేది ఆలోచన పుట్ట, చంచలత్వం దాని యొక్క మౌలిక స్వభావం. అది ఎంతసేపు ఇంద్రియ విషయాల మీదకి వెళ్తూ గత స్మృతుల్లోకి ఎక్కడెక్కడికో పరుగులు తీస్తూనే ఉంటుంది. అటువంటి దాన్ని ఆత్మలో స్థితమయ్యేటట్టు చేయాలంటే ఉన్న గొప్ప ఉపాయం ఏంటంటే శ్వాస మీద ధ్యాస. ఆ విధంగా మనలో జరుగుతున్న శ్వాసను గమనిస్తూ గమనిస్తూ ఉండాలి. కేవలం శ్వాసని మాత్రమే గమనిస్తూ ఉండాలి. అయితే మనసు శ్వాసను గమనించడం మానేసి దాన్ని సహజ అలవాటు ప్రకారం ఎక్కడికో ఏదో ఆలోచనలో వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే మనసు అనేది ఆలోచన పుట్ట, అది చంచలమైనది. దాన్ని ఎప్పటికప్పుడు ఆత్మలో స్థితమయ్యేటట్టు చేయాలంటే ఉన్న చిట్కా ఏంటంటే శ్వాస మీద ధ్యాస. శ్వాస మీద ధ్యాస పెట్టడం ద్వారా అది సాధ్యమవుతుంది. శ్వాసను మాత్రమే గమనిస్తూ ఉంటే ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటాయి. ఆలోచన గమనించకుండా శ్వాసను మాత్రమే దృష్టి పెట్టినట్లయితే మనకి ఆ శూన్యస్థితి అనేది వస్తుంది. వెంటనే దాన్ని అక్కడి నుంచి వెనక్కి తీసుకొచ్చి, ఏదో ఆలోచన వెళ్ళిపోతూ ఉంటూ ఉంటే వెంటనే దాన్ని అక్కడి నుంచి వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ మళ్ళీ శ్వాసనే గమనింప చేయాలి. మనసు ఎన్నిసార్లు ఎక్కడెక్కడికి పోతున్నా అన్నిసార్లు అక్కడి నుంచి తీసుకొచ్చి శ్వాసనే గమనించేటట్టు చేయాలి. ఈ విధంగా చేస్తూనే ఉండాలి. ఇదే మనం చేయాల్సిన సాధన, ధ్యాన సాధన, యోగ సాధన, ధ్యాన యోగ సాధన. ఫలితంగా మనకి ఎప్పటికప్పుడు శ్వాసని తీస్తూ మనసు వెళ్ళిపోతూ ఉంటుంది, మళ్ళీ ఆ శ్వాసను గమనిస్తూ ఉండడమే ధ్యాన యోగ సాధన. అలా సాధన చేస్తూ ఉండాలి ప్రతిరోజు. ఆ చేయడం ద్వారా అదే యోగ సాధన, ధ్యాన సాధన అనిపిస్తుంది. ఈ ఫలితంగా మనలో అనవసర ప్రాపంచికంగా సాంసారిక భావ ప్రవాహాలు ఆగిపోయి ఆలోచన రహిత స్థితి కలుగుతుంది. అంటే మనసు నశిస్తుందన్నమాట. మనసు నశించినప్పుడు ఆత్మ పదార్థం అన్నది అనుభూతి వస్తుంది.
అంటే మనం ఎప్పుడైతే ధ్యాన సాధన చేస్తూ ఉన్నామో సంసారమైన ఆలోచనలు, అనవసరమైన ప్రాపంచిక విషయాలు అన్నిటి మీద పట్టు వస్తుంది మనకి. ఆ ఆలోచనలు ఆలోచించకుండా మనసుతో ఉంటేనే ఈ ఆలోచనలు ఉంటాయి. మనసును పక్కన తప్పించేస్తున్నాం కనుక శ్వాస మీద ధ్యాస పెడుతూ ఉండడంతో మనకేమవుతుంది, ఈ సంసారికంగా ప్రాపంచికంగా ఉన్న ఆలోచనలన్నీ పోతూ ఉంటాయి. పోయి ఆధ్యాత్మికంగా ఆత్మతత్వంలో ఆత్మలో స్థితమవుతూ ఉంటాము. ఈ విధంగా మనసు నశిస్తుంది. ఎప్పుడైతే మనసును తీసుకెళ్లి శ్వాస మీద ధ్యాస పెట్టామో మనసు నశించిపోద్ది. అప్పుడు ఆత్మ పదార్థం అనేది అనుభూతి అవుతుంది. అంటే ఆత్మ పదార్థం అనుభూతి అవ్వడానికి ఏకైక చిట్కా శ్వాస మీద ధ్యాస. అది ఎంతోమంది మునులు తపస్సు చేసి అన్నీ తెలుసుకున్న విషయాలు ఈ కాలంలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఆ శ్వాస మీద ధ్యాసని విస్తారంగా ప్రపంచానికి అందించారు. పిరమిడ్ సొసైటీ మాస్టర్స్ అందరూ కూడా అత్యంత సాధకులు, గంటలు గంటలు సాధన చేస్తూ వాళ్ళంతా ఆత్మస్థితిలో ఉన్నవాళ్ళు. అంటే అంత అద్భుతంగా వాళ్ళని వాళ్ళు తయారు చేసుకున్నారు, మలుచుకున్నారు. ఓకే మాస్టర్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.